నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో కువైట్కు సంబంధించిన పెట్టుబడులు తగ్గాయని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కువైట్ యొక్క సవరిన్ వెల్త్ ఫండ్ను నిర్వహిస్తూ ఉన్న కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ డిసెంబర్ 2023 నాటికి భారతీయ మార్కెట్కి దాని ఎక్స్పోజర్ను 30% తగ్గించిందని చెప్పి భారతదేశంలోని ప్రముఖ వ్యాపార దినపత్రిక బిజినెస్ స్టాండర్డ్ తన యొక్క నివేదికలో వెల్లడించింది. భారతదేశంలో మూడవ అతిపెద్ద సవరిన్ వెల్త్ ఫండ్ అయిన కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ డజనుకు పైగా దేశీయ స్టాకులలో భారతీయ మార్కెట్లో సుమారు 9,019 కోట్లు పెట్టుబడి పెట్టిందని చెప్పి కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ మొదటి 5 హోల్డింగులలో Maruti Suzuki, M&M, Zomato, Oberoi Realty, B Grade Enterprises ఉన్నాయని చెప్పి, ఇదిలా ఉండగా భారతదేశపు అతిపెద్ద సవరిన్ వెల్త్ ఫండ్ సింగపూర్కు చెందిన ప్రభుత్వ పెట్టుబడి కార్పొరేషన్ దేశీయ ఈక్వాలిటీ హోల్డర్ డిసెంబర్ 23 నాటికి ముగిసిన 12 నెలల కాలంలో భారతీయ మార్కెట్లో 32% పెట్టుబడులు పెరిగి భారతీయ మార్కెట్లో 2.14 ట్రిలియన్లకు చేరుకున్నాయని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. అలాగే భారతదేశపు రెండవ అతిపెద్ద సవరిన్ వెల్త్ ఫండ్ అయిన నార్వే యొక్క నార్జెస్ కూడా దాని ఇండియా ఈక్వాలిటీ హోల్డింగ్ను 21% పెంచి 86,600 208 కోట్లకు చేరుకుందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. ప్రస్తుతం భారతదేశంలోని స్టాక్ మార్కెట్లో మనం చూసుకుంటే కువైట్ దేశం యొక్క పెట్టుబడులు 30% తగ్గినట్లు తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.